అనపర్తి నియోజకవర్గంలో జరిగిన అనేక సంఘటనల గురించి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణరెడ్డి తీవ్రంగా విమర్శించారు. పేదల ఇళ్లు, పశువుల షెడ్లు బుల్డోజర్తో కూల్చడం, కార్యకర్తలపై హింస చేయించడం, భార్యాభర్తల ఫోటోలను మార్ఫింగ్ చేయించడం వంటి ఘటనల గురించి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణరెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు, బెల్ట్ షాపులు, అక్రమ మైనింగ్లను ప్రోత్సహిస్తున్న వారు రామకృష్ణారెడ్డి మరియు అతని అనుచరులేనని, అలాంటి పరిస్థితుల్లో వారు సంస్కారం గురించి మాట్లాడడం ఆశ్చర్యకరమని ఆయన వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న ఈ మధ్య ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తన అనుచరులచే ఒక వీడియో రిలీజ్ చేయించడం జరిగింది. ఏదో సంస్కారం ఉంటే నమస్కారం చేసే వాళ్ళకి ప్రతి నమస్కారం చెయ్యాలి ఆయన మాట్లాడడం జరిగింది. రామకృష్ణారెడ్డి, నీకు ఒకటే చెప్తా ఉన్నా, అసలు సంస్కారం అంటే ఏంటి నీకు తెలుసా? అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇంటికి పిలిపించి దారుణంగా హింసించి వాళ్ళని బాధించి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టించడం, కనిపించిన వాడిని కనిపించినట్టుగా నీ సమక్షంలో కొట్టించడం, అదే సంస్కారం. భార్యాభర్తల ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి, భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు కూడా మార్ఫింగ్ చేసి మరి ఆ ఫోటోలు పెట్టే దౌర్భాగ్య స్థితికి దిగజారిన వ్యక్తి నువ్వు, మరి అది సంస్కారమా? అంతేకాకుండా నియోజకవర్గంలో ఎక్కడికక్కడే పేకాట క్లబ్బులు, బెల్ట్ షాపులు, అక్రమ మైనింగ్లు, ఇంకా లేఅవుట్ యజమానులతో కక్కుర్తిపడి ఏ రకంగా పేదల ఇళ్ళు అయ్యి కూల్చేసావో నువ్వు, అదేవిధంగా వాళ్ళతో లాలోచీపడి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, మైనార్టీలకు సంబంధించిన ఇళ్ళని ఏ రకంగా మరి అక్కడ లేకుండా చేసావో అన్నది నీకు తెలీదా? అటువంటి వ్యక్తి నువ్వు సంస్కారం ఉన్నవాడువా? అంటే నీలాంటి వాడికి మళ్ళీ ప్రతిగా మళ్ళీ నమస్కారం పెట్టాలా? ఎట్టి పరిస్థితులను పెట్టం. నువ్వు పెట్టి దొంగ దండాలు అది అందరికీ తెలుసు. ప్రజల్లో మరి ఏ రకంగా అయితే నీ మీద ఉందో అపవాదు కొద్దిలో అన్నా కానీ తొలుగుద్దన్న ఉద్దేశంతో పాపం నీ ప్రయత్నమే తప్ప నువ్వు మేక వన్నె కప్పుకున్న పులి అంటారు చూడండి, ఆ టైపు నువ్వు ఇన్ని అఘాత్యాలు చేసి నియోజకవర్గంలోనూ మేము కనిపిస్తే మరి నమస్కారం పెడితే మేము ప్రతి నమస్కారం పెట్టాలంటే చిచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టం ప్రతి నమస్కారం. నువ్వు సంస్కారవంతుడు అయితే నువ్వు పెట్టకపోయినా మేము నమస్కారం పెడతాం. నీలాగా సంస్కారం లేకుండా నేను చెప్పిన పనులన్నీ చేసావే, ఇటువంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి నమస్కారం పెట్టం. నిజంగా నమస్కారం పెడితే ఆ నమస్కారమే సిగ్గుపడుద్ది, ఇటువంటి వ్యక్తికి నమస్కారం పెడుతున్నారా అన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనే కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఇలాంటి అఘాత్యాలు చేసే వ్యక్తికి నువ్వు దొంగ దండం పెట్టినా మేము నిజం దండం పెట్టం, దొంగ దండం పెట్టం.
ఎందుకంటే అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా మేము చేత్కరించుకుంటూనే ఉంటాం. అన్ని నష్టాలు చేసి అంత క్రూరంగా ప్రవర్తించిన వ్యక్తికి మరి సంస్కారం ఉందా? అటువంటి వ్యక్తి పెడితే మేము మళ్ళీ నమస్కారం పెట్టాలా? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అది జరిగే పనే కాదు, మేము పెట్టం. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కల్లో కూడా ఆ విధంగా నువ్వు అనుకోవద్దు కూడా.